నులిపురుగులు ఉన్న పిల్లలు పోషకాహార లోపం, రక్తహీనతలతో ఎల్లప్పుడూ అలసటగా ఉంటారు. శారీరక, మానసిక అభివృద్ధిలో మందకొడిగా ఉంటారు. మీ గోర్లను శుభ్రంగాను చిన్నవిగాను ఉంచుకోండి. ఎల్లప్పుడూ పరిశుభ్రమైన నీటిని తాగండి. తినే పదార్థాలపై ఎల్లప్పుడూ మూతలు ఉంచండి. మీ చేతులను ముఖ్యంగా భోజనం చేసే ముందు మరియు మరుగుదొడ్డిని ఉపయోగించిన తర్వాత శుభ్రంగా కడుక్కోండి. బహిరంగ మల విసర్జన చేయరాదు. మరుగుదొడ్డిని ఉపయోగించండి. పాదరక్షలు ధరించండి. మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి. ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలకు అల్బెండజోల్ మాత్రలు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా ఇవ్వబడును. రెండు నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలు ఒక ఆల్బెండజోల్ టాబ్లెట్ నమిలి తిని వెంటనే నీళ్లు తీసుకోవాలి. ఒకటి నుండి రెండు సంవత్సరాల పిల్లలకు సగం ఆల్బెండజోల్ టాబ్లెట్ రెండు వందల ఎంజీ పొడి చేసి ఇవ్వాలి.